వజ్రం అంటే
నారాజురా
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజులో మన ఆదోని మార్కెట్లో ఒకటే కనిపిస్తుంది దేశపు ఎద్దు. చూస్తున్నారు కదా. ఏనా మీదేనా ఇది?
మందేనా?
ఒకటే ఉండదే?
ఒకటేనా?
ఏనా పళ్ళుందా?
కడపలు సరిపోదు.
కలిపింది పళ్ళు అయితే. ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఆరు చెప్తాను.
సెవెంటీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై ఆరు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యం సేద్యం లేపక వస్తుంది.
పనికి ఎక్కడైనా కట్టుకొని. పనికి రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఏడు నలభై ఏడు కాదు తొంభై తొంభై ఎనిమిది నలభై ఏడు తొంభై.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఏడు తొంభై ఎనిమిది లాస్ట్ నలభై ఏడు తొంభై. కొంచెం ముందు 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 కొంచెం.
కొంచెం కూడా తీసుకుపోతారు. ఇది కొంచెం కూడా తీసుకుపోతారు.
రైట్, బాగానే ఇద్దు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.